ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడి బాప్తిజం పొంది సంఘంగా ఏర్పడతారో, సమూహంగా ఉంటారో వాళ్ళే సంఘం. ఇంగ్లీష్లో CHURCH అంటారు. ఏమంటారు? సంఘం అంటే మనమే. సంఘాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? CHURCH అంటారు. CHURCH అంటే CHURCH బిల్డింగ్ కాదు. మనం సహజంగానే అదిగో CHURCH ఇదిగోండి అంటాం. రోడ్డు పక్కన CHURCH ఉంది, ఊరి చివర CHURCH ఉంది అంటాం. నో, అది CHURCH కాదు, అది CHURCH కూడుకునే స్థలం. CHURCH అంటే ఏంటి మరి? సంఘం. సంఘం అంటే ఎవరు? మనమే. అర్థమవుతుందా? చాలామందికి చర్చికి CHURCH బిల్డింగ్కి తేడా తెలీదు. CHURCH వేరు, CHURCH బిల్డింగ్ వేరు. సంఘం అంటే మనం, మనం కూడుకునే చోటు, సంఘము కూడుకునే స్థలం. అందుకే దాన్ని మనం CHURCH అనకూడదు. ఇప్పుడు మనం కడుతున్నాం కదా, దాన్ని మనం CHURCH అనకూడదు. CHURCH మనం, మరి ఏమనాలి? CHURCH బిల్డింగ్ అనాలి. ఒకవేళ అది షెడ్ అయితే, రేకుల షెడ్ అయితే CHURCH షెడ్ అనాలి. అది CHURCH కాదు. CHURCH అంటే సంఘము, సంఘం అంటే మనం. అది కాదు, అది గోడలవి, అది జీవము లేనిది. మనం ఎవరమి? జీవము గల దేవుని సంఘం. అది చలనము లేనిది, మనము చలించేవాళ్ళం. ఆ గోడలు జీవము లేని గోడలవి. ఆ పైన వేసిన స్లాబ్ జీవము లేనిది, దాని పిల్లర్స్ జీవము లేనివి, ఆ కిందున్న టైల్స్ జీవము లేనివి. అంతేనా? అది జీవము లేనిది. అది జీవము లేనిది కనుక అది సంఘము కాదు, అది సంఘము కూడుకునే చోటు. మరి సంఘం అంటే ఎవరంటే మనం. ఇంగ్లీష్లో CHURCH అంటాడు దాన్ని. ఓకేనమ్మా? కాబట్టి మనం ఎవరమి? సంఘం. ఇంగ్లీష్లో చెప్పండి, మనం ఎవరమి? CHURCH. We are the church. మనం కూడుకునే చోటు CHURCH బిల్డింగ్ కడుతున్నాం ఇప్పుడు మనం దాన్ని. రైట్? ఇది మీరు మనసులో పెట్టుకోండి.